హాయ్ అండి, welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తలు అయితే వచ్చేసాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా రెండు పథకాల యొక్క డబ్బులను దీపావళి కానుకగా అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందనమాట. మరి ఎవరైతే ఇప్పటికైతే ఎవరికైతే ఇప్పటికే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా దీపావళి పండుగ కానుకగా రెండు పథకాల ద్వారా మీ యొక్క ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ చేయబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని డీటెయిల్గా ఈ వీడియో ద్వారా మీకు అందజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీరు అలా చూస్తేనే వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీకు క్లారిటీగా అర్థమవుతాయి. అదేవిధంగా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో పది మందికి అయితే ఉపయోగపడుతుంది. ఇక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఏపీలో కూటమి ప్రభుత్వం కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా దీపావళి పండుగ సందర్భంగా రెండు గుడ్ న్యూస్లు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా మేలు చేసే విధంగా పథకాలను అమలు చేయబోతున్నట్లు ఏపీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక ఆదేశాలు అయితే చెప్పడం అయితే చేసే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తూ అందులో ముఖ్యంగా మహిళల సంక్షేమానికి పెద్ద పీట వేస్తూ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తోంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున, అదేవిధంగా మరొక పథకం ద్వారా ఒక్కొక్కరికి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున మహిళలకు ఖాతాల్లోకి జమ చేయాలని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. ఈ డబ్బులు అనేవి దీపావళి పండుగ కానుకగా మహిళల యొక్క ఖాతాల్లోకి అయితే జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి అర్హతలు కలిగినటువంటి మహిళలకు ఈ రెండు పథకాల ద్వారా డబ్బులు అనేవి వారి యొక్క ఖాతాల్లో జమ చేస్తారనే పూర్తి విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే అందరికీ పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరై ఎవరికైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో వాటిని కూడా తీసేసి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేసుకున్న వారికి కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. మరి కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఎవరికైతే కొత్తగా మ్యారేజ్ అయ్యి ఉందో, అదేవిధంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అదే వారే కాకుండా ఎవరికైతే స్ప్లిట్ ఆప్షన్ కానివ్వండి, డిలేట్ డిలేట్ ఆప్షన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో గత ప్రభుత్వ హయాం నుంచి కూడా వీరంతా ఈ యొక్క రేషన్ కార్డుల యొక్క వెబ్సైట్ కోసం అనేది ఎదురు ఎప్పుడెప్పుడు ఓపెన్ అవుతుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారండి. చాలా నెలలు వెయిట్ చేశారనమాట. ఇప్పటికీ ఈ యొక్క వెబ్సైట్ అనేది ఓపెన్ కావడంతో అర్హత ఉన్న వారందరికీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా రావడం అయితే జరిగిందనమాట. కొన్ని లక్షల మంది అయితే ఈ యొక్క రేషన్ కార్డులు లేక కోల్పోవడం కూడా జరిగిందండి. కానీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఈ యొక్క రేషన్ కార్డులు అనేవి ఎప్పుడంటే అప్పుడు దరఖాస్తు చేసుకోవచ్చు అనే విధంగా మార్పులు అయితే తీసుకొచ్చిందనమాట. అంటే ఎక్కడా లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా ఎప్పుడైతే రేషన్ కార్డు కావాలో అప్పుడు మీరు అప్లై చేసుకుంటే ఇరవై ఇరవై రోజుల్లో మీకు కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట.
అదేవిధంగా ఈ యొక్క కొత్త స్మార్ట్ రేషన్ కార్డులో వివరాలు అనేవి ఏమైనా తప్పుగా ఉన్నట్టయితే కనుక ఆ వివరాలన్నీ కూడా సరి చేసుకునేందుకు అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కూడా మనకి అవకాశం అనేది ఇవ్వడం అయితే జరిగిందనమాట. అంటే మీ పేరు కానీ, అడ్రస్ కానీ, చిరునామా కానీ మీకు ఎక్కడైనా ఇబ్బంది ఉన్నా, ఎక్కడైనా తప్పుగా పడినా పడితే కానీ మీరు వెంటనే సరి చేసుకునే అవకాశం అయితే ఇచ్చిందండి. మరి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు లోపు ఎవరైతే ఒక రేషన్ కార్డుల వివరాలు అయితే తప్పుగా ఉన్నాయో, డేట్ ఆఫ్ బర్త్ కానీ, గ్రామం పేరు కానీ, అదేవిధంగా ఇంటి పేరు కానీ ఇలాగే ఏమైనా తప్పులు ఉంటే కనుక ఖచ్చితంగా అక్టోబర్ నెల ముప్పై ఏడో తారీఖు లోపు ఎవరైతే మార్చుకుంటారో వారందరికీ కూడా ఎలాంటి రుసుము లేకుండా ఫ్రీగా అయితే చేంజెస్ అనేవి చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే నెలాఖరి తర్వాత ముప్పై ఒకటవ తారీఖు తర్వాత చేయించుకు చేసుకుంటే నామమాత్రం రుసుము అయితే కట్టాల్సి ఉంటుందండి. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అయితే రూపొందించడం జరిగిందండి. ఇక ఇప్పటికే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే విధంగా ప్రతి పథకాన్ని కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏపీలో కూటమి ప్రభుత్వం అమలు చేసుకుంటూ వస్తుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇక సూపర్ సిక్స్లో ఉన్న పథకాలనే కాకుండా మహిళల కోసం, మహిళల యొక్క సంక్షేమం కోసం మరెన్నో పథకాలను అయితే రూపొందించడం అయితే జరిగింది. అటు డ్వాక్రా మహిళలకు కూడా, ఇటు పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి మహిళలకు కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా పలు రకాల పథకాలను అమలు చేసుకుంటూ ముందడుగులు వేస్తూ అయితే వెళ్తోంది. ఇక ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ప్రతి పథకం కూడా సూపర్ హిట్ అని చెప్పుకోవచ్చండి. ముందుగా తల్లికి వందనం పథకం విషయానికి వస్తే తల్లికి వందనం పథకం ద్వారా ఏ కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకి కూడా ఈ యొక్క పథకం ద్వారా మరి ప్రతి విద్యార్థికి కూడా పదమూడు వేల రూపాయల చొప్పున అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా అన్నదాత సుఖీభవ తర్వాత ఆగస్టు పదిహేనవ తారీఖున స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా స్త్రీశక్తి పథకం పేరిట మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించడం జరిగిందండి. దాని తర్వాత వాహన మిత్ర పథకం కూడా ప్రారంభించడం జరిగింది. ఈ పథకం ద్వారా రైతు డ్రైవర్లందరికీ కూడా పదిహేను వేల రూపాయల యొక్క ఆర్థిక సహాయం చేయడం అయితే జరిగింది. తర్వాత ఫ్రీ గ్యాస్ సిలిండర్లు ప్రవేశపెట్టడం జరిగిందండి. ఇక కూటమి ప్రభుత్వం మొట్టమొదటి సంతకంగా మెగా డిఎస్సిని నిర్వహిస్తామని చెప్పడం అయితే జరిగింది. చెప్పినట్లుగానే మెగా డిఎస్సిని అయితే పదహారు వేల ఐదు వందల పోస్టులకు పైగానే ఈ యొక్క మెగా డిఎస్సి అనేది నిర్వహించడం కూడా జరిగింది. ఇప్పటి వరకు కూడా ఏ ఈ ప్రభుత్వం ప్రభుత్వ పథకాలను అమలు చేయడం వరకే చేసిందండి. మన కూటమి ప్రభుత్వం అయితే పథకాలను అమలు పరచడం పరచడం అదేవిధంగా ఎవరికైతే ఈ పథకం ద్వారా లబ్ధి పొందారో పొందలేదో వారందరికీ కూడా రెండో అవకాశంగా మళ్ళీ ఈ యొక్క పథకాలు అనేవి అప్లై చేసుకునే అవకాశం కూడా కల్పించడం జరిగింది. అంటే గ్రీవెన్స్ విధానంగా ఎవరికైనా పథకాలకు సంబంధించి డబ్బులు అనేవి రాకపోతే మళ్ళీ రెండవ అవకాశం, మూడవ అవకాశం కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా ఎవరి డబ్బులైనా పెండింగ్లో ఉంటే వారందరికీ కూడా ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో ఆ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులని పదమూడు వేల రూపాయలు తల్లుల యొక్క ఖాతాలోకి జమ చేయబోతున్నారు. అదేవిధంగా రైతన్నలందరికీ కూడా ఈ యొక్క పండుగ సందర్భంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరి మనకి రెండో విడత డబ్బుల్ని దీపావళి కానుకగా ప్రారంభించాలని చెప్పి రైతన్నల అకౌంట్లో వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారండి. అదేవిధంగా AP లో కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకానికి విషయానికి వస్తే కనుక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అర్హత ఉన్న ప్రతి మహిళకి కూడా పద్దెనిమిది వేల రూపాయల చొప్పున ఖాతాలో జమ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో గవర్నమెంట్ వారు ఇచ్చేటటువంటి ఈ యొక్క ప్రతి అవకాశాన్ని కూడా మీరు వినియోగించుకోవాలి. పిల్లల చదువు కోసం అంటే ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు ఎవరైతే పిల్లలైతే చదువుతున్నారో వారందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా వారందరికీ కూడా తల్లికి వందనం పథకం ద్వారా ఈ యొక్క పదమూడు వేల రూపాయలు బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా ఒక్కొక్క విద్యార్థికి కూడా పదమూడు వేల రూపాయలు అయితే వేయడం అయితే జరిగిందండి. దాని తర్వాత ఎవరైతే ఒకటో తరగతి చదువుతున్నారో ఆ ఇంటర్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యారో వారందరికీ కూడా అటెండెన్స్ లిస్టు ప్రకారం వారి ఖాతాల్లో కూడా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరిగింది. ఇక ఆ సమయంలో ఎవరికైతే తల్లి సమక్షంలో కాకుండా గార్డియన్స్ సమక్షంలో పెరిగే పిల్లలు ఎవరైతే ఉంటారో, విద్యార్థులు ఉంటారో వారి ఖాతాల్లో అయితే డబ్బులు అనేవి తల్లికి వందనం పథకం ద్వారా జమ కాలేదండి. ఇక ఇప్పుడు అలాంటి పిల్లలందరికీ కూడా మళ్ళీ యొక్క పథకాన్ని పునః ప్రారంభించి మరి గార్డియన్ సమక్షంలో ఎవరైతే తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా పదమూడు వేల రూపాయలు జమ చేసే విధంగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా అతి ముఖ్యమైన మరొక పథకము ఆడబిడ్డ నిధి పథకం అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరముల మధ్య వయసుకున్నటువంటి ప్రతి మహిళకు కూడా నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటటువంటి పథకం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడు అమలు చేస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారండి ఒక ఆడబిడ్డ నిధి పథకం కోసం. ఈ దీపావళి పండుగకి ప్రతి మహిళ ఖాతాల్లోకి పదిహేను వందల రూపాయలు చొప్పున పద్దెనిమిది వేల రూపాయలు జమ చేయాలని చెప్పేసి తాజాగా జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులకైతే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దీపావళి పండుగకు పండుగ కానుకగా మహిళలకు ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ఈ పథకానికి సంబంధించి అర్హుల లిస్ట్ అయితే ప్రారంభించాలని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులకు కీలక ప్రకటన చేయడం అయితే జరిగింది. అంటే ఈ పథకానికి ఇప్పటికీ ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారి యొక్క డేటా ప్రకారం, గవర్నమెంట్ దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారం ఈ యొక్క లిస్ట్ అనేది తయారు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఒక్క రేషన్ కార్డుతో మాత్రమే కాకుండా మనకి ఇప్పటికే జరిగినటువంటి పీ ఫోర్ సర్వే, అదేవిధంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్, ఈ మూడింటి విధానంగా ఈ మూడింటి విధానం ప్రకారం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అర్హుల లిస్ట్ అయితే తయారు చేయడం జరుగుతుంది. ఎవరికైతే ఇప్పటికే స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి కలిగి ఉన్నారో దాంతోపాటుగా పీ ఫోర్ సర్వే అనేది నిర్వహించి ఉంటారో దానితో పాటు మరి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఎవరైతే ఉంటారో మీ గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేయించుకుని ఉంటారో దీని ప్రకారం బట్టి డేటా అనేది గవర్నమెంట్ దగ్గర ఉంటుందండి. దీంతో పాటుగా జియో ట్యాగింగ్ కూడా చేయడం జరిగింది. యొక్క ఈ యొక్క పథకాలకి సంబంధించి డేటా అనేది గవర్నమెంట్ వారి దగ్గర ఉంటుంది కాబట్టి ఆ డేటా ప్రకారం అర్హుల ఎంపిక అనేది ఉంటుందన్నమాట. గవర్నమెంట్ అయితే ప్రతి గ్రామ వార్డు సచివాలయం నుంచి ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరముల మధ్య వయసు కలిగిన పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి మహిళలు ఉంటారో వారందరి లిస్ట్ అయితే ఎంపిక చేసి పదివేల రూపాయల కంటే ఎక్కువ పెన్షన్ తీసుకోకుండా ఉంటారో వారిని మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులుగా గుర్తించి అర్హుల లిస్ట్ అయితే తయారు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ముందుగా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అర్హుల లిస్టులో మీ పేరు అనేది ఉండాలంటే మీరు ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలనే విషయాన్ని చూసుకుందామండి. ఎవరికైతే కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగం అనేది ఉంటుందో వారికి యొక్క పథకం అనేది రాదనమాట. అదేవిధంగా కుటుంబంలో ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తారో వారికి కూడా రాదండి. దీంతోపాటు మీకు నా నాలుగు చక్రాల వాహనము అంటే కారు కనుక కలిగి ఉంటే అలాంటి వారికి కూడా రాదనమాట. దీంతో పాటుగా మరి మీరు పదివేల రూపాయల కన్నా ఎక్కువ పెన్షన్ తీసుకుంటూ ఉన్నా కానీ అలాంటి వారికి కూడా రాదండి. దీ దీంతో పాటుగా మరి మీ ఇన్కమ్ వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు, అలాగే పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేల రూపాయలకు మించి ఉండకూడదు అనమాట. ఇవన్నీ కూడా కనీస అర్హతలుగా ఉన్నాయి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి రావాలంటే. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తించండి. కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు స్మార్ట్ రేషన్ కార్డులకు కూడా మీరు కేవైసీ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే వేలి ముద్రల అథెంటికేషన్ ఆధారంగా ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులకి చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ రేషన్ కార్డుల యొక్క కేవైసీ అనేది ఎక్కడ చేసుకోవాలంటే కనుక మీ గ్రామాల్లో ఉన్న మీ రేషన్ డీలర్ల వద్దకు వెళ్తే కనుక అక్కడ కేవైసీ అనేది కంప్లీట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్న వారందరూ కూడా మరి వెంటనే మీరు కేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. దీంతో పాటుగా రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి లింక్ కూడా చేసుకోవాలండి. రేషన్ కార్డుకి ఈ కేవైసీ అనేది చేసుకోవాలి. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఉంటుందన్నమాట. ఎన్పిసిఐ లింకింగ్ కూడా చేసుకోవాలి. చాలామంది పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ కావాలి, ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు రావాలి అంటే అని చెప్పేసి అనవసరంగా పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారండి. ఆ అవసరం లేదు. మీ దగ్గర ఏ అకౌంట్ ఉంటే ఆ అకౌంటే మీరు వాడుకోవచ్చు. అంటే మీ దగ్గర ఉన్న అకౌంట్ పర్ఫెక్ట్గా ఉన్న అకౌంట్ అయి ఉండాలి. అంటే దానికి N P C I linking, Aadhaar linking, phone number linking అన్నీ అయి ఉండాలన్నమాట. ఒకవేళ ఇప్పటి వరకు కూడా ఆడబిడ్డ నిధి పథకానికి మీరు అప్లై చేసుకోవాలనుకున్న మహిళలకు ఇప్పటివరకు బ్యాంకు ఖాతా లేక కొత్తగా బ్యాంకు ఖాతా ఓపెన్ చేసుకోవాలి అనుకుంటున్న వారు ఎవరైనా ఉంటే కనుక అప్పుడు మీరు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయాలంటే కనుక మనకి పెద్దగా ఎక్కువ డబ్బులు ఏం అవసరం లేదండి. తక్కువ డబ్బులతో ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఇది ఒక్కటే దానికి దీనికి తేడా అనమాట. ఒకవేళ మీకు ఇప్పటికే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా, మీ దగ్గర ఇప్పటికే బ్యాంక్ అకౌంట్ ఉన్నా, రెండిట్లో ఏ అకౌంట్ ఉన్నా కానీ మీరు వాడుకోవచ్చు. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ ఖాతాలు అనేవి యాక్టివ్లో ఉన్నాయో లేదో చూసుకోవాలి. అంటే బ్యాంకు ఖాతాలో లావాదేవీలు అనేవి జరుగుతూ ఉంటాయి. బ్యాంకు అసలు బ్యాంకు ఖాతాను మీరు వాడుతూ ఉండాలన్నమాట. అలాంటి బ్యాంకు ఖాతాలోకి డబ్బులు అనేవి జమ అవడం అయితే జరుగుతుందన్నమాట.
కాబట్టి AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సంక్షేమ పథకాల కోసం ఎదురు చూస్తూ సంక్షేమ పథకాలు అర్హత ఉన్నవారు ఉన్నారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ విషయాలను అనేవి పాటించాలండి. ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి రూపాయి మీ అకౌంట్లోకి రావాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు కొన్ని ఇవన్నీ కూడా చేసుకొని ఇవన్నీ వెరిఫికేషన్స్ అన్నీ కూడా చేసుకుని ఉంచాలన్నమా ఉండాలన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. మీరు తెలియకపోతే మీ ఇంట్లో ఉన్న వే మీ పిల్లల్ని కానీ ఎవరినైనా అడిగి దీనికి సంబంధించి వెరిఫికేషన్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసి సిద్ధంగా ఉంచుకోండి. దీంతోపాటు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీరు నమోదై ఉన్నారా లేదా అని చెప్పేసి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ మీరు ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ కూడా నేను మీకు వీడియో రూపంలో అందజేస్తాను. ఇదండి ఇవాళ వీడియో. వీడియోస్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.